దేవుని నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము తొంభై ఆరవ కీర్తన పదకొండవ తొమ్మిదవ చరణాన్ని చదువుకుందాం. తొంభై ఆరో కీర్తన తొమ్మిదవ చరణాన్ని. పరిశుద్ధ అలంకారములు ధరించుకుని యెహోవాకు నమస్కారము చేయుడి, సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి. చిన్న ప్రార్థన చేసుకుందాం. గనుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు స్తుతులు తండ్రి. ఈ యొక్క చదవబడిన వాక్యాన్ని వివరించుండగా నా పెదవులు మరుగు చేసి మీరు మాట్లాడండి, బిడ్డలు వినగల చెవులు గ్రహించగల హృదయాన్ని దయచేయండి. ఏ హృదయానికి వాక్యం అవసరమో నాకు తెలియదు, మీకే తెలుసు ప్రభువ. మీరే మాట్లాడి సహాయము చేయమని మా ప్రియుడు రక్షకుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇక్కడ దావీదు కీర్తనకారుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే,
పరిశుద్ధ అలంకారములు ధరించి
పరిశుద్ధ అలంకారములు ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి, సర్వభూషణులారా ఆయన సన్నిధిని వణుకుడి. పరిశుద్ధ అలంకారాలు ధరించుకొని యెహోవాకు నమస్కారం చేయుడి. ఇంగ్లీష్లో రాయబడి ఉన్నది వర్షిప్ అని రాయబడి ఉంటుంది. నమస్కారం అనే చోట వర్షిప్ అని రాయబడి ఉంటుంది. అంటే నమస్కారం చేయటం అంటే ఆరాధన చేయటము. ఏమండి, ఏం చేయటము? ఆరాధన చేయటము. సహజంగా గురుదేవోభవ అంటారు, మాతృదేవోభవ అంటారు. ఏమండి, పెద్దలకి నమస్కారం చేయాలి అంటారు. అంటే గౌరవించాలి. నమస్కారం చేయటం అంటే ఏమండి, గౌరవంగా చూడటం. నమస్కరించండి, దేవునికి నమస్కరించండి అంటే దేవుని సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఆరాధించాలి. ఏం ధరించుకొని
పరిశుద్ధ అలంకారం.
ఏమ్మా, ఏం ధరించుకొని? పరిశుద్ధ అలంకారములు. ఈ రోజుల్లో మనుషులు ధరించుకుంటూ ఉంటారు, బంగారు ఆభరణాలు ధరించుకుంటూ ఉంటారు. కానీ దేవుడు చెప్తున్నారు, మనలో ధరించుకోవాల్సింది ఏంటంటే పరిశుద్ధ అలంకారము. ఏమి అలంకారాలు అని చూస్తే సామెతల గ్రంథం మూడో అధ్యాయము మొదటి వచనం మనం గమనించినప్పుడు, నా కుమారుడా నా ఉపదేశమును మరువకము,
ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. దీర్ఘాయువును
అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును, దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము. దేవునికి స్తోత్రం.
దయను సత్యమును ఎన్నడూ విడిచిపోనియొద్దు, వాటిని కంఠభూషణంగా ధరించుకో. మనము మెడకి హారాలు ఏ విధంగా అయితే ధరించుకుంటామో అదేవిధంగా మన యొక్క ఈ యొక్క స్వభావాలు, దయ సత్యము అనేటువంటి స్వభావాలు మనము ధరించుకోవాలి. పరిశుద్ధమైనటువంటి అలంకారము, ఎటువంటి అపవిత్రత లేనటువంటి అలంకారము, సత్యము అనగా మనం ఏది అయితే చూసామో, ఏదైతే విన్నామో, ఏదైతే మాట్లాడామో దానినే చెప్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం. దానిలో అపవిత్రత అనేది ఉండదు, అపరిశుద్ధత అనేది ఉండదు, అంత పరిశుద్ధంగానే ఉంటుంది. అటువంటి పరిశుద్ధమైనటువంటి అలంకారములు, ఎటువంటి పాపము లేనటువంటి ఆ యొక్క అలంకారమైనటువంటి స్వభావాలు, దయను సత్యమును ధరించుకోవాలి, కంఠభూషణంగా ధరించుకోవాలి. అంటే వాటిని మనం కలిగి ఉండాలి. దావీదు కీర్తనకారుడు చెబుతున్నారు, పరిశుద్ధ అలంకారములు ధరించుకొని దేవునికి యెహోవాకు నమస్కారము చేయుడి, దేవునిని ఆరాధించండి. మనము ఆయనను ఆరాధించేటప్పుడు మన యొక్క హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి, క్లీన్గా ఉంచుకోవాలి. మన యొక్క హృదయంలో ఎటువంటి పాపము లేకుండా, ఎటువంటి శాపము, ఎటువంటి దురాలోచనలు లేకుండా మనము మన యొక్క హృదయాన్ని దేవునికి అర్పించి ఏమండి అప్పుడు ఆరాధించాలి. దేవునికి స్తోత్రం. ప్రసంగి భక్తులు అంటారు, నీవు నీ దేవుని మందిరానికి పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకో. దేవుని యొక్క మందిరానికి వచ్చేటప్పుడు మనము మన యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు, స్వభావాలు అన్నిటినీ పరిశుద్ధంగా మార్చుకోవాలి. పరిశుద్ధమైనటువంటి అలంకారాలు ధరించుకోవాలి. కేవలము మనుషులు భౌతికమైనటువంటి అలంకారాలు ధరించుకొని మనుషులకు మంచిగా కనపడుతుంటారు, అందంగా కనపడుతుంటారు. కానీ అంతకు మించినటువంటి అందం ఏంటంటే ఆత్మ ఏమండి, ఆత్మీయతలో సౌందర్యంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆత్మలో అలంకారముగా ఉండాలి. మన యొక్క అక్షయమైనటువంటి గుణము అలంకారంగా ధరించుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము స్వభావాలు మంచిగా ఉంచుకోవాలి, మంచి ఆలోచనలు కలిగి జీవించాలి. ఆ యొక్క పరిశుద్ధ అలంకారము ధరించుకొని అప్పుడు ఆయనని ఆరాధించాలి. సర్వభూజనులారా, యెహోవా సన్నిధిని వణకండి. మన జీవితాల్లో మనము ఏ విధంగా దేవుని సన్నిధిలో నడుచుకుంటున్నాం? మనం పరిశుద్ధమైనటువంటి అలంకారాలు ధరించామా లేదా? మనకిష్టమైనటువంటి పాత రోత జీవితంలోనే మనము స్వాభావికంగా ఉన్నటువంటి ఆ యొక్క పాత రోత జీవితంలోనే కొనసాగుతున్నామా?
మనము ఏ విధంగా నడుచుకుంటున్నామనే విషయాలు గమనించుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే కొలస్సీలకు రాసిన పత్రికలో ఆ యొక్క పరిశుద్ధమైనటువంటి అలంకారాలు ఏంటి అనేది వ్రాయబడి ఉన్నది. ఇక్కడ మూడవ అధ్యాయం, కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం పన్నెండవ వచనం, కాగా దేవుని చేత ఏర్పరచబడిన పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. దేవునికి స్తోత్రం. మనము ఎవరము అంటే దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నటువంటి వారము, దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారము. దేవుడు ఒక ప్రణాళిక ప్రకారము మనల్ని ఈ భూమి మీద సృజించారు. కాబట్టి మనము పరిశుద్ధులముగా ఉండాలని ఆయన కోరిక. ఏర్పరచబడినటువంటి పరిశుద్ధులుగా ఉండాలని, ఆయనకు ప్రియులుగా ఉండాలని కోరిక. కాబట్టి ప్రియులుగా ఉండాలి అంటే, పరిశుద్ధమైనటువంటి వ్యక్తులుగా ఉండాలంటే ఏ విధంగా ఉండాలి? వారికి తగినట్లుగా మీరు ప్రియులైన వారికి, పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీ జాలిగల మీరు జాలిగల మనసును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, శా దీర్ఘశాంతాన్ని ధరించుకోవాలి. ఇవి పరిశుద్ధ అలంకారాలు. మనకి పరిశుద్ధులకి, దేవునికి ప్రియులైన వారు అనబడేవారు ఏ విధంగా ఉండాలి, ఏమి ధరించుకోవాలి అంటే, మనుషులు మీరు జాలిగల మనసును జాలిగల మనసు ధరించుకోవాలి, దయాళుత్వాన్ని ధరించుకోవాలి, వినయాన్ని ధరించుకోవాలి, సాత్వికాన్ని, దీర్ఘశాంతాన్ని మనము ధరించుకోవాలి. ఇటువంటి అలంకారాలు, అక్షయమైనటువంటి అలంకారం, పరిశుద్ధ అలంకారాలు మనము ధరించుకున్నప్పుడు అప్పుడు దేవుడు మనలో ప్రతిబింబిస్తూ ఉంటారు. మనలో ఏం ప్రతిబింబిస్తూ ఉంటుంది? సైతాను ప్రతిబింబిస్తూ ఉంది ప్రస్తుతం. ఏమండి, దేవునికి విరోధమైనటువంటి వాటిల్లో వాటిని చేసేటువంటి మనుషులలో సాతాను యొక్క క్రియలు ప్రతిబింబిస్తూ ఉంటాయి, సాతానుడు ప్రతిబింబిస్తూ ఉంటాడు. కానీ పరిశుద్ధమైనటువంటి అలంకారాలు ధరించుకున్న వ్యక్తులు దేవుడు ప్రతిబింబిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం. దేవుడు కనపడుతూ ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క సన్నిధికి ఆయన యొక్క పరిశుద్ధ అలంకారాలు ధరించుకొని రావాలి, ఆయన్ను సేవించాలి, నమస్కరించాలి. అంటే పరిశుద్ధమైనటువంటి అలంకారాలు ధరించుకొని ఆయన్ను ఆరాధించాలి. అటువంటి జీవితం కలిగి జీవించాలని దేవుని యొక్క వాక్యం ద్వారా చెప్తున్నాం. మన యొక్క ప్రవర్తన ఆ విధంగా ఉండాలి. ప్రియులైన దేవునికి ప్రియులైన వారికి తగినట్లుగా ఈ విధమైన లక్షణాలు ధరించుకోండి అని అపోస్తలుడైన పౌలు గారు కొలస్సీ సంఘానికి చెప్తున్నారు. జాలిగల మనసు ధరించుకోవాలి, దయాళుత్వము, వినయము, వినయము కలిగి ఉండాలి, సాత్వికము కలిగి ఉండాలి, దీర్ఘశాంతం కలిగి ఉండాలి. వినయము, సాత్వికము. ఏమండి, వినయం అంటే లోబడేటువంటిది, సాత్వికం అంటే మృదువైనటువంటి మనస్సు, దీర్ఘశాంతము అనగా అది సహించేది. దీర్ఘశాంతం అంటే ఏంటండి? ఎక్కువ కాలం సహించేది, షార్ట్ టెంపర్గా ఉండేది కాదు, త్వరగా కోపపడేది కాదు. దేవునికి స్తోత్రం. ఇటువంటి లక్షణాలు, ఈ పరిశుద్ధమైన లక్షణాలు మనం కలిగి జీవించాలి. ఈ లక్షణాల్లో పాపము లేదు, వినయములో పాపం ఉండదు, సాత్వికంలో పాపం ఉండదు, దీర్ఘశాంతములో పాపం ఉండదు, దయాళుత్వములో పాపం ఉండదు. దయ చూపిస్తే ఏమండి, ఎవరన్నా దయ చూపించి ఏమన్నా పది రూపాయలు దానం చేస్తే అది పాపం చేసినట్లా? దయాళుత్వంగా ఉంటే పాపం చేసినట్లా? ఏమన్నా చెప్పిన మాట వింటే వినయంగా ఉంటే పాపం చేసినట్లా? కాదు. ఎవరైనా అడిగితే సాత్వికంగా మంచిగా సమాధానం ఇస్తే పాపం చేసినట్లా? కాదు కదా. ఈ విధమైనటువంటి పరిశుద్ధంగా ఏ పాపము లేనటువంటి ఆ యొక్క లక్షణాలు కలిగినటువంటి అలంకారాలు, పరిశుద్ధమైన అలంకారము, వీటిని మనం ధరించుకున్నప్పుడు మనం ఆశీర్వదింపబడతాము అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు కలిగి ఉన్నామనే విషయాన్ని గమనించుకోవాలి. దేవుడు మనిషిలో నుండి కోరుకునేది ఏంటి? ఏమండి, మనుషులు అనుకుంటూ ఉంటారు, మనం చేసేదంతా చేసి, మనం నడుచుకునే ప్రవర్తన నడుచుకొని దేవునికి ఏదన్నా చిన్న కానుకిస్తే సరిపోద్దిలే, దేవుని పేరట ఏదన్నా చేస్తే మన పాపాలన్నీ కొట్టుకుపోతేలే అనుకుంటూ ఉంటారు మనుషులు. మీకా భక్తులు అంటుంటారు. చూడండి, మీకా గ్రంథము మీకా ఆరో అధ్యాయము ఆరో వచనం.
ఏమి తీసుకొని వచ్చి
ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవునిని, దేవుని సన్నిధిని నమస్కారము చేతును, దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా? వేల కొలది పొట్టేళ్లను, వేలాది నదులంతా విస్తారమైన తైలమును ఆయనకు సంతోషం కలుగజేయునా? నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేనిత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనిత్తునా? మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దేవుడు మనిషిలో కోరుకునేది ఏంటి అంటే ప్రవర్తన. మన ధనానికి ప్రథమ స్థానము కాదు, మన యొక్క ప్రవర్తనకు ప్రథమ స్థానం ఇస్తున్నారు ప్రభు. మన యొక్క పరిశుద్ధమైనటువంటి జీవితము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పాపము లేని జీవితానికి దేవుడు ప్రథమ స్థానం ఇస్తున్నారు. మనుషుల్లో దేవుడు కోరుకునేది పరిశుద్ధమైన జీవితము, దేవునికి ఇష్టకరమైన జీవితము. ఆయనకి ఇష్టకర ఇష్టం లేనటువంటి పనులు ఏవేవో చేసి మనుషులు దేవునికి ఏదో చేస్తే, పేదోళ్ళకి ధర్మకార్యాలు చేస్తే మన యొక్క పాపాలు కొట్టుకుపోతాయి అని అనుకుంటున్నారు. ఇక్కడ రాయబడి ఉన్నది, నేను దేవుని ఏది తీసుకొచ్చి ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుని దేవుని దర్శింతును, నమస్కారం చేస్తాను, దహన బలులు ఏడాది దూడలు అర్పించి దర్శింతున్నా, వేల కొలది పొట్టేళ్ళు వేలాది నదులంత విస్తారమైన తైలం ఆయనకి సంతోషం కలుగజేయని. ఏది సంతోషం కలుగజేసింది దేవునికి? ఏది సంతోషం కలుగజేస్తుంది? నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రిని నేనుత్తున్నా, నా పాప పరిహారమునకై నా గర్భఫలము నేనెత్తున్నా. ఏమండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పాపం పోవటానికి నా యొక్క జ్యేష్ఠ కుమారుని నేను ఎత్తున్నా, ఏం చేస్తే నా పాపం పోయిద్ది అనంటే ఏమి చేస్తే కాదు, మన యొక్క ప్రవర్తన మార్చుకుంటే, మన యొక్క స్వభావము, మన యొక్క జీవితం మార్చుకుంటే దేవునికి అదే చాలు. దేవునికి స్తోత్రం. న్యాయముగా నడుచుకోవాలట, కనికరాన్ని ప్రేమించాలి, న్యాయముగా ఉండాలి, అన్యాయమైనటువంటి జీవితము జీవించకూడదు. ఇందాకలా దేవుని సేవకులు చెప్పినట్లుగా ఏమండి, పాపము లేని జీవితాన్ని జీవించాలి, పాపులతో ఏమండి కలిసి జీవించకూడదు అని దేవుని యొక్క వాక్యములో మనము దేవుని సేవకుల ద్వారా నేర్చుకున్నట్లుగా మరి ఈ యొక్క వాక్యములో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. న్యాయంగా నడుచుకోవాలి, కనికరాన్ని ప్రేమించాలి, దేన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించాలని దేవుడు కోరుకుంటున్నాడు.
దేవుని మనసు కలిగి దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని ఎదుట ప్రవర్తించాలి, దేవుని మాటకు విధేయులు అవ్వాలి. అదే మనకి అలంకారము, సాత్వికమైనటువంటి అలంకారము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ విధమైనటువంటి పరిశుద్ధమైన అలంకారాలు ధరించుకొని దేవుని సన్నిధిలో ఉండాలి అని దేవుని యొక్క వాక్యం ద్వారా మనం చూస్తూ ఉన్నాం. మనము ధరించుకున్నామా? మనం ధరించుకోవలసినటువంటి ఆ యొక్క అలంకారం ఇదే, మన యొక్క హృదయపు అలంకారము. దేవునికి స్తోత్రం. పేతురు భక్తుడు అంటుంటారు చూడండి, పేతురు పత్రిక
మూడో అధ్యాయం నాలుగో
మూడో అధ్యాయము నాలుగో వచనం.
సాధువైనట్టు మృదువైనట్టునైనా
మొదటి పేతురు మూడో అధ్యాయము నాలుగో వచనం. సాధువైనట్టు మృదువైనట్టునైనా గుణమును అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను.
మృదువైనట్టునైనా దేవుని దృష్టికి మిగుల విలువ గలది.
అది దేవుని దృష్టికి మిగులు విలువ గలది. దేవునికి స్తోత్రం. అది దేవుని దృష్టికి విలువైనది. ఏమండి, ఫిజికల్గా మనము ఏది అర్పించినా మన యొక్క హృదయపు స్వభావము దేవునికి ఇష్టంగా లేకపోతే అది విలువగా ఉండదు. ముందు మన యొక్క హృదయపు స్వభావము దేవునికి ఇష్టకరంగా నడుచుకోవాలి. ఆయనకి ఇష్టమైన పనులు చేయాలి. ఆయన చెప్పిన మాట విని నడుచుకున్నప్పుడు దేవుడు మన యొక్క అర్పణ లక్ష్య పెడతారు, మనల్ని ఆశీర్వాదంగా ఉంచుతారు. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజు నుంచి మనము మన జీవితాల్లో పరిశుద్ధ అలంకారాలైనటువంటి ఈ అలంకారాలు ఏంటి? జాలిగల మనసు, కనికరము, దీర్ఘశాంతము, వినయము, సాత్వికము, ప్రేమ, ఇవన్నీ ధరించుకోవాలని దేవుని యొక్క వాక్యం ద్వారా మనము చూస్తున్నాం. దేవుడు ఇచ్చిన వాక్యాన్ని దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధ అలంకారములు ధరించుకొని యెహోవా సన్నిధి నమస్కారం చేయమంటున్నారు తండ్రి. ఈ యొక్క అలంకారాలు, పరిశుద్ధమైన అలంకారాలు ధరించుకొని మిమ్మల్ని ఆరాధించాలన్నారు తండ్రి. మా జీవితంలో నాయన మీరు చెప్పిన అలంకారాలు ప్రభు, పరిశుద్ధమైనటువంటి స్వభావము, హృదయపు స్వభావాలు ప్రభు మేము కలిగి నాయన జీవించి మిమ్మల్ని ఆరాధించడానికి సహాయం చేయండి. ఎందరు బిడ్డలైతే ప్రభు ఆ పరిశుద్ధ అలంకారములు లేకుండా ప్రభు మీరు కోరుకునే విధంగా వారి యొక్క జీవితాలు జీవించకుండా ఉన్నారో వారందరినీ నాయనా జ్ఞాపకం చేసుకోండి. వారందరూ పరిశుద్ధ అలంకారులు కలిగి జీవించడానికి సహాయం చేయండి. జాలిగల మనసు, కనికరణ, ప్రేమ ప్రతి ఒక్కరూ కలిగి జీవించడానికి సహాయం చేయండి. మీ సన్నిధిలో మీ ఎదుట నాయన నడుచుకోవడానికి సహాయం చేయండి. మీ సన్నిధిలో నాయన వినయము, విధేయత కలిగి, సాత్వికము కలిగి ప్రభా తోటి వారి ఎదుట సాత్వికాన్ని, వినయము కలిగి జీవించడానికి సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రములు జ్ఞాపకం చేసుకోండి. విత్తబడే వాక్యం విత్తబడిన వాక్యాన్ని బిడ్డ హృదయాల్లో నూరంతలుగా ఫలింపగినట్లు సహాయం చేయండి. నీ కృపతో బలపరచండి. ఈ యొక్క శబ్దయంత్రం ద్వారా విన్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి ప్రభువా. నాయనా ఈ యొక్క నాయనా ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్కరు పరిశుద్ధ అలంకారములు కలిగి తండ్రి జీవించి నీ యొక్క ఆశీర్వాదాలు పొందుకున్నట్లు సహాయము చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.